ఈ లోకంలో నేను అనే పదాన్ని, నాది అనే పదాన్ని మనం ఒకవేళ సిలువ వేసినట్లయితే, లేక ఆ మాటను మన మనసులో నుంచి చంపేసుకున్నట్లయితే జీవితం అంతా కూడా అద్భుతంగా ఉంటుంది. సిలువను గురించి మనం ధ్యానించుకున్నప్పుడు ఒక అద్భుతమైన విషయాన్ని అపోస్తులైన పౌలు సిలువలో చూస్తున్నాడు. అది ఎంత అద్భుతమైన విషయం అంటే, ఒకవేళ మనం కూడా అది పాటిస్తే అసలు మన సమస్యలు సమస్యగా అనిపించదు. మనం ఎదుర్కొనే ప్రతి పరిస్థితి కూడా చాలా సరళంగా, చాలా సాధారణంగా కనిపిస్తాయి. అదేంటంటే, గలతీయులకు రాసిన పత్రిక 2వ అధ్యాయము 20వ వచనంలో, నేను క్రీస్తుతో కూడా సిలువ వేయబడి ఉన్నాను, ఇకను జీవించువాడును నేను కాను, క్రీస్తే నా యందు జీవించున్నాడు. నేను ఇప్పుడు శరీరమందు జీవించున్న జీవితము నన్ను ప్రేమించి నా కొరకు తన్ను తాను అప్పగించుకొనిన దేవుని కుమారుని యందలి విశ్వాసం వలన జీవించుచున్నాను. ఈ సౌలు పౌలుగా మార్చబడ్డాడు. సౌలుగా ఉన్నప్పుడు అనేక మందిని చంపుకుంటూ, ఈడ్చుకుంటూ, అనేక మందిని ఇబ్బంది పెడుతున్న వ్యక్తిత్వం కలిగిన ఈ సౌలు పౌలుగా మార్చబడిన తర్వాత అనేకులను రక్షించడం, కాపాడడం, ఇతని వస్త్రం ముట్టుకుంటేనే మనుషులు స్వస్థపరచబడేవారంటే అతని యొక్క ఆత్మీయ స్థితి ఎంత అద్భుతంగా ఉందో మనం గమనించవచ్చు. అయితే ఆయన ఏమంటున్నాడంటే, నేను ఇలా అవ్వడానికి కారణం, లేకపోతే నా జీవితం ఇలా అద్భుతంగా ఉండడానికి కారణం నేను క్రీస్తుతో కూడా సిలువ వేయబడి ఉన్నాను. మరి యేసుక్రీస్తును వెంబడిస్తున్న మనము క్రీస్తుతో కూడా సిలువ వేయబడి ఉన్నామా? మీరు సిలువ వేయబడి ఉన్నారా? లేకపోతే నేను, నా జీవితం, నా కుటుంబం, నా పరిస్థితులు, నేను అని ఆలోచించుకుంటూ ఇంకా ఆ సమస్యల్లోనే మునిగిపోయామా? మనము నేను అన్న పదము సిలువ వేయాలి. ఎప్పుడైతే సిలువ వేస్తామో క్రీస్తు యేసు మన యందు జీవించడం ప్రారంభిస్తారు. మనకున్న ఆలోచనలు చాలా చిన్నవి, ఆయనకున్న ఆలోచనలు చాలా ఉన్నతమైనవి. నువ్వు చాలా చిన్న వాటి గురించి ఆలోచిస్తూ ఉంటావు. ఈ చిన్నది పొందుకుంటే చాలు, ఈ చిన్న ఆశీర్వాదం నాకు వస్తే చాలు, ఇదిగో ఇల్లు కట్టుకుంటే చాలు, ఇదిగో పలానా వివాహము, లేకపోతే ఏదో ఒక చిన్న చిన్న కోరికలు ఉంటాయి కదా, ఈ కోరికలు జరిగితే చాలని కోరుకుంటాం. కానీ దేవునికి మన పట్ల ఉండే ఉద్దేశాలు చాలా గొప్పవి. అవి ఎలా అంటే, మనమే 10 మందికి స్వాస్థ్యం ఇచ్చేవారిగా దేవుడు మనల్ని చేయాలన్న ఉద్దేశాలు కలిగి ఉంటాడు. కాబట్టి మనము సిలువ వేయబడి పౌలు వలె క్రీస్తును పోలి జీవించుదాం. క్రీస్తేసును మన యందు జీవింపజేద్దాం. ఎప్పుడైతే క్రీస్తు యేసు మన యందు జీవిస్తారో జీవితం అంతా అద్భుతమే. ఏ సమస్య కూడా సమస్యగా అనిపించదు, మరణము కూడా జోక్గా అనిపిస్తుంది. అందుకని పౌలు లాంటోడే ధైర్యంగా రాస్తున్నాడు, ఆయన ప్రేమ నుండి మరణము కూడా నన్ను వేరు చేయలేదని ధైర్యంగా రాయగలిగాడు. అంటే దానికి కారణం తను నేను అన్న పదాన్ని చంపేశాడు. సిలువలో మనల్ని మనము సిలువ వేసుకొని, నేను అన్న పదాన్ని సిలువ వేసుకుని యేసుక్రీస్తును పోలి జీవించి ఆశీర్వదించబడదాం. God bless you.